ఈరోజు చేగుంటలో ఇంటింటి ప్రచార కార్యక్రమంలో మన అభ్యర్థి అయినటువంటి వెంకట్రామరెడ్డి గారిని ప్రజలు ఎంతో ఆదరిస్తున్నారు. చదువుకున్న వ్యక్తి కాబట్టి అందరూ కూడా ఆయన బ్రహ్మాండంగా మెజార్టీతో గెలిపించడానికి ప్రజలు కూడా వాళ్ళు సిద్ధమైనారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వాళ్ళు ఇచ్చిన 6 గ్యారెంటీలను కూడా ప్రజలు కూడా నమ్ముతలేరు. వాళ్ళు ఏంది కాంగ్రెస్ అంటేనే వాళ్ళు చాలా మంది చీకొడుతున్నారు. కాబట్టి ఈరోజు మెదక్ కాన్స్టిట్యున్సీలో ఒక 4 లక్షల పైన మెజార్టీతో మన వెంకట్రామరెడ్డి గారు గెలవబోతున్నారు. అందరూ కూడా మా దేవుడు కేసీఆర్ అని చెప్పేసి కేసీఆర్ను మేము మరవలేకపోతున్నాం. ఇది బాధాకరం మాకు. కేసీఆర్ ముఖ్యమంత్రి లేకపోవడం చాలా జనం కూడా తట్టుకోలేకపోతున్నారు. కాబట్టి ఆ రోజు జరిగిన మోసానికి ఈరోజు తెలంగాణలో 17కు 17 కూడా గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా గమనించాలి. ఏది కాంగ్రెస్ అంటే ఏంది, బీజేపీ అయితే మనకున్న క్యాండిడేట్ రఘునందన్ రావు చేసింది కూడా ఏమి లేదు. రఘునందన్ రావు అంటేనే ఆ ప్రచారానికి ఊరల్లో పోతుంటే కూడా ఉపాధి హామీ కూలీల దగ్గరికి ప్రచారం పోతే వాళ్ళు కూడా చీకొడుతుర్రు. అది కూడా అందరూ గమనిస్తున్నారు. కాబట్టి ఈరోజు బ్రహ్మాండంగా మన గెలుపు ఖాయమైపోయింది. వెంకట్రామరెడ్డి గెలుపు ఖాయమైపోయింది. కాబట్టి 5 లక్షలు కూడా దాటే అవకాశం ఉన్నది. కాబట్టి జై.
పెద్ద కొడుకును కోల్పోయినాము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మాకు కరువు తెచ్చింది. వాడు 5,000 పింఛన్ ఇస్తామని మోసం చేసిండు. 500కు గ్యాస్ ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది. వికలాంగులకు ఆరోగ్యింది, కళ్యాణ లక్ష్మి ఇవ్వడం జరిగింది, రైతు బంధు ఇవ్వడం జరిగింది, రైతు బీమా ఇవ్వడం జరిగింది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు రైతు బీమా, రైతు బంధువు, కళ్యాణ లక్ష్మి, తులం బంగారం ఇస్తామని చెప్పి మోసం చేసిండు. కాంగ్రెస్కు బీజేపీకి తగిన బుద్ధిపాఠం చెప్తాం. ఖచ్చితంగా మేము కారు గుర్తుకు ఓటేస్తామని పబ్లిక్ చెప్పడం జరుగుతుంది. ఈ కల్లిపొల్లి మాటలు చెప్తున్నటువంటి కాంగ్రెస్ను కానీ బీజేపీని కానీ నమ్మమని చెప్పడం జరుగుతుంది. మోడీ ఒక మాట అంటున్నాడు, రాజ్యాంగాన్ని మారుస్తా అని చెప్తుండు. 400 సీట్లు వస్తే రాజ్యాంగం మారుస్తామని చెప్తున్నావు. ఏ విధంగా మారుస్తావు నువ్వు? నువ్వు మార్చి చూపించాలి. అంబేద్కర్ నువ్వు అవమానించినావు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏ ఒక్క మాదిగలకు ఎంపీ సీట్ ఇవ్వలేదు. మీకు అడగడానికైనా కనీసం సిగ్గు శరమన్నా ఉండాలని చెప్పి మేము ఈ విధంగా హెచ్చరిస్తాం.